Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, చాలా వరకు గతంలో నేను చేసినటువంటి లాస్ట్ వీడియో ఏదైతే ఉందో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ వీడియోలో చాలామంది చాలా డౌట్స్ అనేది అడగడం జరిగింది. వాటికి నేను మెసేజ్ రూపంలోనే కొన్ని రిప్లైస్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ అవి కూడా కొంతమందికి అర్థమయ్యి అర్థమయ్యినట్టుగా కూడా ఉన్నాయని చెప్పేసి చాలామంది నాకు చెప్పడం జరిగింది. అర్థం కాలేదని చెప్పేసి కొంతమంది అన్నారు. వేటి గురించి అంటే స్పోర్ట్స్ కోటా గురించి అడిగారు. అదేవిధంగా ఈ దివ్యాంగుల కోటా గురించి, ఓకే, అదేవిధంగా ఈ యొక్క ఈ వన్ is two తర్వాత మళ్ళీ సెకండ్ లిస్ట్ ఉండబోతుందా అనేది. నెక్స్ట్ ఇంకొకటి, మన ఈ ఎవరైతే జనరల్ అభ్యర్థులు అంటే I mean sports quota కాకుండా అదర్ దాన్ స్పోర్ట్స్ కోటా వారికి ఎప్పుడు పిలవచ్చు సార్ అని చెప్పేసి ఈ డౌట్స్ అనేవి చాలామంది అడగడం జరిగింది. అయితే ఆ డౌట్స్ అన్నిటికీ కూడా క్లారిఫై చేసే కంటే ముందుగా మీ నుంచి నేను ఆశిస్తున్నది ఒకటే, లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది చాలా వాల్యుబుల్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీతో మాత్రమే మీ ముందుకు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ని ఎవరైతే డౌట్స్ ఉండేటటువంటి మీ ఫ్రెండ్స్ ఉంటారో వారితో షేర్ చేసుకోండి. ఇక్కడ మీరైతే మాత్రం సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. అది ఒకటి నేను ఆశిస్తున్నాను మీ దగ్గర నుంచి. ఓకే, అయితే మనం విషయంలోకి వెళ్దాం. ఇక్కడ స్పోర్ట్స్ కోటా అనే స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు రేపటి నుంచి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఏ వెరిఫికేషన్ అనేది? సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అనేది పిలవడం జరిగింది. మూడు వందల డెబ్బై మంది స్పోర్ట్స్ కోటా పర్సన్స్, అదేవిధంగా దానితో పాటుగా ఇంకొక ట్వంటీ వన్ మెంబర్స్ని పిలవడం జరిగింది స్పోర్ట్స్ కోటాలోనే. ఓకే, అయితే ఇందులో three seventy members sports quota ఎలా పిలుస్తారు సార్ అని అడగడం జరిగింది కదా. దానికి సమాధానంగా మనం ఏం చెప్పబోతున్నామంటే ఇక్కడ ఏంటి ఉండబోతుంది అంటే, ఒకటి, ఈ మూడు వందల డెబ్బై మంది ఎవరైతే ఉంటారో స్పోర్ట్స్ కోటాలో వారందరూ కూడా ఇక్కడ district level, state level, national, international ఈ నాలుగు ఉండేటటువంటి వారందరికీ కూడా వారందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది.
Sports whether your eligible for sports quota అని చెప్పేసి ఇచ్చినప్పుడు మనకి అప్లికేషన్లో ఎస్ అని కొట్టారన్నమాట. అందులో చాలామంది డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో ఎవరైతే ఈ యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కలిగి డిస్ట్రిక్ట్ లెవెల్లో కలిగి ఉంటారో వారు కూడా అప్లై చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా కన్సిడర్ చేసేది మాత్రం state level, national, international. Okay, ఈ విధంగా ఈ మూడు లెవెల్స్ వారిని మాత్రం కన్సిడర్ చేస్తారు. కానీ ఎవరైతే స్పోర్ట్స్ కోటా ఉంది అని చెప్పేసి ఎస్ అని పెట్టారో వారిలో ఎవరైతే వన్ ట్వంటీ మార్క్స్ అంటే ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్కి గాను స్పోర్ట్స్ కోటా జనరల్ అభ్యర్థులు, I mean OC, okay, తర్వాత ఈడబ్ల్యూఎస్, వీరికి ప్రధానంగా ఏమన్నారంటే ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ రావాలి, అది ఒక సూచన. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి రావాలి. తర్వాత scheduled caste and scheduled tribes వారికి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి, సారీ థర్టీ పర్సెంటేజ్ మార్క్స్ మాత్రం మినిమం మార్క్స్ అనేవి రావాలి ఈ యొక్క ఉద్యోగం కావాల్సిన వారికి అని చెప్పేసి ప్రధానంగా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో మనం చూసినట్లయితే ఇక్కడ ఫార్టీ పర్సెంటేజ్ వీళ్ళని తీయాలి. Forty percentage marks in the sense మూడు వందల మార్కులకు గాను ఫార్టీ పర్సెంటేజ్ అంటే వన్ ట్వంటీ మార్క్స్. ఈ వన్ ట్వంటీ కంటే ఎక్కువగా ఉండేవారు అందరినీ కూడా ఈ స్పోర్ట్స్ కోటా ఎస్ అని అప్లై చేశారో వాళ్ళందరినీ కూడా ఇందులో పిలవడం జరిగింది. అర్థమైంది అనుకుంటా. ఓకే, ఈ త్రీ త్రీ సెవెంటీ మెంబర్స్. అదేవిధంగా వీరితో పాటుగా ఇంకొక ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు. ఆ ట్వంటీ వన్ మెంబర్స్ ఎవరు అని అంటే ఇక్కడ మీ ట్వంటీ వన్ మెంబర్స్ కూడా ఎవరు అని చూసుకున్నట్లయితే ఎవరనంటే ఈ ఎవరైతే మనకి కట్ ఆఫ్ హైయెస్ట్గా ఉందో టూ హండ్రెడ్ ఏవో ఉన్న ఉన్నదో వారందరినీ కూడా వీరిని ఈ ట్వంటీ వన్లో పిలవడం జరిగింది. Sports quota plus two hundred ఉండేవారు ఈ ట్వంటీ వన్ మెంబర్స్ చూసుకోండి. అంటే జనరల్ కట్ ఆఫ్, ఓకే, తర్వాత ఈ యొక్క స్పోర్ట్స్ కోటా రెండు ఉండేటటువంటి అభ్యర్థులు వాళ్ళనమాట. అర్థమైంది అనుకుంటా, ట్వంటీ వన్ మెంబర్స్. అది ప్రధానంగా ఇది ఒక డౌట్, ఇది కూడా క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దివ్యాంగులు అంశంకి వచ్చినట్లయితే ఈ దివ్యాంగుల అంశంలో ప్రధానంగా వీరి లిస్ట్ ఎక్కడ ఉంది సార్ అని అడగడం జరిగింది. ఇది కూడా నేనైతే మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. ఏదైతే మన లిస్ట్ ఉందో జనరల్ లిస్ట్, జనరల్ లిస్ట్లోనే దివ్యాంగులు కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు.
అఫ్ కోర్స్ అక్కడ మీకు దివ్యాంగులకి ఎక్కడ ఏ పోస్ట్కి ఎన్ని రిజర్వే రిజర్వేషన్ ప్రకారంగా ఏ పర్సంటేజ్ పర్సంటేజ్ ఉంటుంది కదా, ఓహెచ్ పిహెచ్ ఎలా ఉంటుంది కదా, ఈ యొక్క దీన్ని బట్టి ఓకే విహెచ్ ఇలాంటి వీటిలో సిక్స్టీ పర్సెంటేజ్ అండ్ అబోవ్ ఉంటుంది. Different types of percentage of disabilities అనేవి ఉంటాయి. వాటిని ఆధారంగా చేసుకొని కూడా మీకు అందులో మెన్షన్ చేశారు. I mean ఆ నెంబర్స్ అనేవి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారు వన్ is టూకి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వీరికి కూడా జనరల్ వాళ్ళతో పాటుగా మీకు పిలవడం అనేది జరుగుతూ ఉంటుంది విడతల వారీగా. ఇప్పుడు ఎవరైతే స్పోర్ట్స్ కోటా రేపటి నుంచి మొదలవబోతుందో అలాగనమాట. ఓకే, ఇది మీకు ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇన్ఫర్మేషన్. Then ఇంకొక విషయం ఏంటంటే జనరల్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఇంతమంది సెలెక్ట్ చేశారు. మనకి ఎక్కడంతా టూ థౌజండ్ మెంబర్స్ని, టూ థౌజండ్ కంటే ఎక్కువ మందిని, two thousand one hundred something ఉంది. వీరి మందిని ఇంతమందిని పిలవడం జరిగింది. వీరందరూ కూడా వెరిఫికేషన్కి సిద్ధంగా ఉండండి. అది మనకి ఇంకొక ట్వంటీ ఫస్ట్ ఇరవై ఒకటవ తేదీన మీకు వెరిఫికేషన్ అనేది ఉండబోతుంది. ఇరవై ఒకటో తేదీ నుంచి వెరిఫికేషన్స్ అనేవి మొదలవ్వచ్చు. ఈలోపు మీకు ఉండాల్సినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్స్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, నెక్స్ట్ మీరు అప్లై చేసిన మీకు ఉండవలసినటువంటి ఓడి ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ కానీ, లేకపోతే సిఎంఎం సిఎంఎం ఉన్నవాళ్ళు ఒరిజినల్ డిగ్రీకి అప్లై చేసుకోండి. ఒరిజినల్ డిగ్రీ కోసం కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా చూసుకోండి. నో ప్రాబ్లం, సిఎంఎం ఉన్న కన్సిడర్ చేస్తారు. ఓకే, then అంటే సిఎంఎం ఉన్న కన్సిడర్ చేస్తారంటే డిపెండ్స్ ఆన్ that, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి చెప్తున్నాను. కానీ ఓడి మాత్రం కంపల్సరీ ఉంచుకోండి, ఎందుకనే బెటర్ చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా మనకు ఉండేది ఏంటంటే ఏదైతే ఈడబ్ల్యూఎస్ వారు ఉన్నారో ఆ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా మీరు ఉంచుకోవాలి. కొద్దిగా మనకి ఆల్రెడీ వాట్సాప్ గవర్నెన్స్లో కూడా మనకి మంచి సదుపాయాలు ఇస్తున్నారు, అది కూడా ఒకసారి వినియోగించుకోండి. లేకపోతే డైరెక్ట్గా మీ సచివాలయాల్లో అప్లై చేసుకున్న యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగానే ఇచ్చేస్తారు. ఇలా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది సార్, ఇలా so and so person so and so అని చెప్తే ఎవరైనా సరే కాదంటారు, తొందరగానే అయిపోతాయి వర్క్. ఓకే, అదేవిధంగా ఇలా చాలా వరకు ఈ సర్టిఫికేట్స్ ఉంచుకోండి. దీంతో పాటుగా మనకి చెక్ లిస్ట్ ఉంటుంది. చెక్ లిస్ట్లో మనకు క్లియర్గా తెలుసు, చెక్ లిస్ట్ అంటే మనం ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇందులో ఉన్నటువంటి ఏవైతే ఈ సబ్జెక్ట్స్ మనకి స్టడీ సర్టిఫికేట్ సంబంధించి స్టడీ స్టడీస్ ఉంటాయో అవి, if in case study certificates లేని వారికి రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దాంతో పాటుగా మనకి ఇక్కడ అటెస్టేషన్ ఫామ్ ఒకటి, అదేవిధంగా రెసిడెంట్ సర్టిఫికేట్ చెప్పాం మనం. మరి అదేవిధంగా ఇక్కడ అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అది కూడా తీసుకోవాల్సినంత అవసరం అయితే ఉంటుంది. ఓకే, ఇది ప్రధానంగా మనం కావాల్సినటువంటి కొన్ని పత్రాలు అవి ఆల్రెడీ మనకి వెబ్సైట్లో మెన్షన్ చేసి కూడా ఉన్నారు. సెపరేట్గా చెప్పనవసరం లేదు, ఎందుకంటే we are all graduates, అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ తెలిసిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పినా బాగోదు, మీ టైం వేస్ట్, నా టైం కూడా వేస్ట్. అంటే అందులో మనకి లిస్ట్లో చెక్ లిస్ట్లో క్లియర్గా తెలుస్తుంది. Okay, your name, father name, mother name, లేకపోతే ఇలా date of birth, your caste name, something something అలా మొత్తం అంతా కూడా క్లియర్గా ఉంటుంది. అందులో నో ప్రాబ్లం, చెప్పనవసరం లేదు, టైం వేస్ట్ అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే మీకు ప్రధానంగా ఇందులో ఏది ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ యొక్క hall ticket number, hall ticket ఉండాలి. హాల్ టికెట్ అదేవిధంగా ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే ఈ మెరిట్ లిస్ట్లో మీకు ఇండివిజువల్గా మీకు కాల్ లెటర్స్ వస్తాయి, ఆ కాల్ లెటర్స్ లేకపోతే మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి కాల్ లెటర్స్ కూడా పెడతారు. ఆ కాల్ లెటర్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఓకే, అవి I mean తీసుకొని వాటిని జోడించి మీరు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే మాత్రం ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ గుర్తుపెట్టుకుంటే ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవబోతుంది అని చెప్పేసి నాకు వచ్చినటువంటి ప్రాథమిక ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఓకే, ఇది మీరన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి మరికొన్ని విషయాలు చాలామంది అడుగుతున్నారు, కానీ లెంది మ్యాటర్స్ వలన నేను అన్నీ ఒకే వీడియోలో చెప్పలేకపోతున్నా. మళ్ళీ అవకాశం వచ్చేటప్పుడు మళ్ళీ ఏదో సందర్భంలో మళ్ళీ మీకు మరికొన్ని అంశాలతో మీ ముందుకైతే రాబోతున్నా. ఇంకొక విషయం, నాకు కొద్దిగా ఖాళీ అనేది దొరకట్లేదు. సో రేర్ కేసెస్లో మీ ముందుకు రావడం జరుగుతుంది, అర్థం చేసుకోగలరు. ఏమైనా ఇబ్బంది ఏమైనా ఇబ్బందులుగా ఫీల్ అవ్వద్దు. ఓకే, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఓకేనండి, thank you and thank you very much, all the very best. అందరూ కూడా యథావిధిగానే ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ is చాలా ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపరేషన్ అనే మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎవరైనా సరే ఓడిన తర్వాత మళ్ళీ అలాగనే ఉండిపోకూడదు. ఏదో వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది డిస్టర్బెన్స్, అది లైట్ తీసుకోండి. ఉండేటటువంటి సమయాన్ని మీరు ఇంకా చాలా ట్వంటీ ఫోర్ అవర్స్ని కూడా చాలా బాగా ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. అది సమయం అనేది వృధా చేసుకోకుండా సమయాన్ని సమయపాలన ఎవరైతే సమయంగా సమయపాలనతో మెలుగుతారో వారికైతే మాత్రం విజయం అనేది దక్కుతుంది. ఇది కన్ఫామ్గా చెప్తున్నాను. అది ఏ విషయంలోనైనా సరే. చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి రానున్న కాలంలో. ఆల్రెడీ మనకి హైకోర్టు నోటిఫికేషన్ కూడా రాబోతుంది, దగ్గరలో ఉంది. ఇంకా మరి చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఎందుకు నెగ్లిజెన్స్ అనేది కూడా కాదు. ఈ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే దీంట్లో సగం ప్రిపేర్ అయినా చాలు హైకోర్టు ఉద్యోగాన్ని సాధించుకోవచ్చు. Okay, general knowledge plus English, అదేవిధంగా కొన్నింటిలో చూసుకున్నట్లయితే జనరల్ నాలెడ్జ్ ప్లస్ ఇంగ్లీష్, అదేవిధంగా ఈ కొన్ని జనరల్ సంబంధించిన ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో అది అర్థమెటిక్ రీజనింగ్, అదే దాన్నే జనరల్ ఇంటెలిజెన్స్గా మనం చెప్తాం. ఇలాంటి వాటిని మనం చదువుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా రెగ్యులర్గా. సో మీరు ఎటువంటి వాటిని యాక్చువల్గా కొంతమంది డిప్రెషన్లో ఉండేవారు మెల్లమెల్లగా రావడానికి, బయట రావడానికి ట్రై చేయండి. నో ప్రాబ్లం. ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అనేది మనకి రాసిపెట్టి అనేది ఉంటుంది. దాంతోపాటుగా కృషి అనేది ఉంటుంది. కృషి అనేది నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటే మనకి ఫేట్ అనేది మనం ఈజీగా వన్ పర్ ఇంకో వన్ పర్సెంటేజ్తో మార్చుకోవచ్చు అనమాట. ఓకే, అది నేను మీకు ఫైనల్గా చెప్పబోయేటువంటి మాట. Okay, thank you, thank you very much and all the very best. Please do subscribe our channel.